ఆగ్రహం పహాడ్ జాతరను ఘనంగా నిర్వహిస్తాం పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని ఆగ్రహం పహాడ్ జాతర ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించుకోవడం ఆనవాయితీ. దానిలో భాగంగానే ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు జరిగే మహాజాతర ఏర్పాట్ల గురించి నేడు జాతర ప్రాంగణంలో ఆర్డీఓ అధికారులు, ప్రజాప్రతినిధుల సమక్షంలో ఎమ్మెల్యే సమీక్ష చేసి అందుబాటులో ఉన్న నిధులను వాడుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని, ముఖ్యంగా త్రాగునీరు, R T C, health, fire, excise, revenue, police వివిధ శాఖల ద్వారా చేపట్టాల్సిన పనుల గురించి అధికారులతో చర్చించారు. పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు.
మరి కాబట్టి మన గ్రామ సమస్యలు మీ సమస్యలు కొద్దిగా స్పేస్ ఇస్తే మీ దయచేసి ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి సార్ను క్రమ పద్ధతిలో వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. మరి సభా కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా గౌరవ సభాధ్యక్షులు ఆర్డీఓ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
దీనికి ఒక ప్రాధాన్యత ఉన్నది. గతంలో కూడా ఉన్న నాయకత్వం కావచ్చు, వ్యక్తులు కావచ్చు, సక్రమంగానే నడుపుకుంటూ వస్తున్నారు. ఈసారి ఇంకో కొంచెం ఇన్నోవేటెడ్గా నేను అదే చెప్పే కదా, నా నా ఆలోచనలో ఉన్నది ఏంటి అంటే ఎన్విరాన్మెంటల్ యొక్క దృష్టిలో కూడా పెట్టుకొని మనం ఇక్కడ చేయాలి. వచ్చిన భక్తులకు కూడా ఏంటి అంటే ఒక పరిశుభ్రమైన వాతావరణాన్ని కల్పించాలి అనేది మా ఆల్ టీమ్స్ ప్రాథమిక బాధ్యత. ఆల్ టీమ్స్ కూడా ఎలా ఉండాలి అని అంటే జాతర పోయి ఇంటికి పోయిన తర్వాత అబ్బా ఏమో ఇది అది ఇబ్బంది అయింది, ఇది ఇబ్బంది అయింది అనేది రాదు. జాతర మంచిగా హ్యాపీగా పోయి వచ్చినామనే అట్మాస్ఫియర్ను డెవలప్ చేయడమే నేను మొదటి నుండి మీరు రివ్యూ చేస్తుంటే కూడా మీరు చూశారు, ఆ కాన్సెప్ట్ తోటే చేయడం జరిగింది. అందునుంచి జాతరలకు సంబంధించి గతంలో ఇది ఇప్పుడు ఇది అనే దానికన్నా మనం ఏం చేద్దాం అనుకుని చెప్పుకోవడం అనేది బా ఈసారి కూడా మనం చూస్తే ఇంకెక్కువ మందిని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది ఇరవై ఐదు నుండి ముప్పై లక్షల వరకు కూడా వచ్చే అవకాశం ఉన్నది అని చెప్పి, కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని కావలసిన మౌలిక సదుపాయాలు బేసిక్గా ఫస్ట్ బాత్రూమ్స్, లాట్రిన్స్, మంచినీటి సౌకర్యము, అదేవిధంగా లైటింగ్ సౌకర్యము, అదేవిధంగా బస్సు సౌకర్యము, అదేవిధంగా శానిటేషన్. ఎందుకంటే ఇంతమంది వచ్చినప్పుడు పరిశుభ్రత అనేది కూడా చాలా ముఖ్యము. అందునుంచి every two hours total area కూడా క్లీన్ అయ్యే విధంగా చేయడమే కాకుండా అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ను కూడా దృష్టిలో పెట్టుకొని, ఎన్విరాన్మెంటల్ యొక్క పరిరక్షణ కూడా దృష్టిలో పెట్టుకొని మేము మొబైల్ శానిటేషన్కు సంబంధించిన రెస్ట్ రూమ్స్ను కూడా మేము ఆర్గనైజ్ చేయాలని చూస్తున్నాం. కొంత ఫైనాన్స్ ఎక్కువైనా అది చేయాలి అనేది ఒక ఆలోచన కూడా చేస్తున్నాం. ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చూసుకోవాల్సిన ప్రాథమిక బాధ్యత మా అందరి మీద ఉన్నది. ఇప్పుడు ఆర్డీఓ గారి యొక్క అధ్యక్షత కూడా, అంటే మనం కని టోటల్గా కోఆర్డినేషన్ కన్వీనర్గా ఇవన్నీ కూడా చూసుకోవడం జరుగుతున్నది. అందులోంచి భక్తులకు కూడా నేను విజ్ఞప్తి చేసేది, ఈవెన్ వరంగల్ నుండి కానీ లేకుంటే ఇతర ప్రాంతాల నుండి కూడా బస్సు సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి ఇన్సిడెంట్స్ జరిగినా విత్ ఇన్ మినిట్స్లో రెస్పాండ్ అయ్యే విధంగా ఈవెన్ పోలీసు వ్యవస్థ కూడా టోటల్గా ప్రిపేర్ చేసుకోవడం జరుగుతున్నది. ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటి అని అంటే, మేడారం తర్వాత అతిపెద్ద జాతర ఈ అగ్రంపాడు జాతర. ఈసారి ఇంకా ఎక్కువ మంది వచ్చి మీ కోరికలు తీర్చుకోవాలి అని చెప్పి అందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా సహకరించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎవరిని అడిగినా ఎలాంటి సమాచారమైనా కూడా అందించడానికి ఇబ్బంది లేకుండా వాళ్ళ దర్శనం చేసుకునే యొక్క వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, తెలంగాణ ఏర్పడిన తర్వాత కాంటే.